ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ కనపడని మొక్క ఇది. ఈ మొక్క మీకు కనిపిస్తే అస్సలు వదలకండి. ఆరోగ్యానికి ఆరోగ్యం, ధనానికి ధనం వస్తాయి. ప్రకృతి అనేది పరమాత్మ మనకు ప్రసాదించిన ఒక అద్భుతమైన గ్రంథం. దానిని సరిగ్గా చదవగలిగితే మన జీవితంలోని ఎన్నో సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి. మన పూర్వీకులు, ఋషులు ఈ ప్రకృతి రహస్యాలను లోతుగా అర్థం చేసుకున్నారు. అందుకే చెట్లను, పుట్టలను, నదులను సైతం దైవ స్వరూపాలుగా భావించి పూజించే గొప్ప సాంప్రదాయాన్ని మనకు అందించారు. మన చుట్టూ పెరిగే ప్రతి మొక్కలోనూ ఏదో ఒక దైవిక శక్తి, ఔషధ గుణం దాగి ఉంటుంది. అయితే కొన్ని మొక్కలు మాత్రం అత్యంత పవిత్రమైనవి. అవి కేవలం మన ఆరోగ్యానికో పర్యావరణానికో మాత్రమే కాదు, మన అదృష్టాన్ని, మన ఆర్థిక స్థితిని కూడా సమూలంగా మార్చే శక్తిని కలిగి ఉంటాయి. అలాంటి ఒక అత్యంత శక్తివంతమైన రహస్యమైన మొక్క గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మొక్క సామాన్యంగా అందరికంటా పడదు. ఎవరైతే పూర్వజన్మలో గొప్ప పుణ్యకార్యాలు చేసి ఉంటారో, ఎవరి తలరాత మారే సమయం ఆసన్నమైందో, ఎవరిపై అయితే సాక్షాత్తు ఆ శ్రీ మహాలక్ష్మీదేవి కరుణా కటాక్షాలు ప్రసరించబోతూ ఉన్నాయో అలాంటి వారికి మాత్రమే ఈ మొక్క తనంతట తానుగా వాళ్ళ ఇంటి పరిసరాలలో దర్శనమిస్తుంది. అందుకే పండితులు పదే పదే చెప్తూ ఉంటారు, ఈ మొక్క మీకు కనిపిస్తే అది మీ జీవితంలో ఒక శుభ పరిణామానికి సంకేతమని. దానిని అస్సలు వదలకండి, ఎందుకంటే అది మీ ఇంట్లోకి ధన ప్రవాహాన్ని తీసుకురావడానికి వచ్చిన ఒక దైవిక సంకేతం. మరి ఇంతకీ ఆ మొక్క ఏమిటి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ప్రకృతి ఎన్నో అద్భుతమైన రహస్యాలను తనలో దాచుకుంది. మన చుట్టూ ఉండే చెట్లు, మొక్కలు కేవలం ప్రాణవాయువును, పర్యావరణ సమతుల్యతను ఇవ్వటమే కాదు, వాటిల్లో కొన్నిటికి మన జీవితాలను మార్చే దైవిక శక్తులు కూడా ఉన్నాయి. అయితే ఆధునిక ప్రపంచంలో మనం వాటిని కేవలం పిచ్చి మొక్కలుగా, కలుపు మొక్కలుగా భావించి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. అలా మనం నిర్లక్ష్యం చేసే మొక్కలలో ఒకటి బుడమకాయల చెట్టు. దీనిని కుప్పంటి లేదా బుడమ అని కూడా వివిధ ప్రాంతాలను బట్టి పిలుస్తారు. ఇది గనుక మీకు కనిపిస్తే అస్సలు వదలకండి, ఎందుకంటే అది మీ ఇంటికి ఐశ్వర్యాన్ని తీసుకురావడానికి వచ్చిన ఒక దైవిక సంకేతం. ఈ కుప్పింట మొక్కను గుర్తించటం చాలా సులభం. ఇది మన ఇళ్ళ దగ్గర, రోడ్ల పక్కన, ఖాళీ ప్రదేశాలలో, తేమగా ఉండే నేల మీద తనంతట తానుగా పెరుగుతుంది. ఇది ఒక చిన్న మొక్క, సుమారు ఒకటి లేదా రెండు అడుగుల ఎత్తు వరకు పెరుగుతుంది. దీని ఆకులు గుండ్రంగా, అంచులలో రంపం ఆకారంలో ఉంటాయి. దీనికి బలూన్ ఆకారంలో కాయలు కాస్తాయి. వీటిని తింటారు కూడా. ఈ కాయలను sun berry, golden berry, ground berry, wild tomato అని కూడా అంటారు. ఈ చెట్టు ఆకులను పప్పులో వేసి వండుకుని తింటారు కూడా. వీటిల్లో చాలా పోషక విలువలు ఉంటాయి. చాలామంది దీనిని కేవలం ఒక కలుపు మొక్క అని భావించి పీకి పారేస్తారు. కానీ అలా చేయటం అంటే మన ఇంటి గడప వరకు వచ్చిన లక్ష్మీదేవిని మన చేతులారా వెనక్కి పంపినట్లేనని తాంత్రిక వాస్తుశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. దీనిని సాక్షాత్తు ధనాకర్షణ మొక్కగా, ఐశ్వర్యాన్ని ప్రసాదించే అపరలక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. ఎవరి ఇంట్లో అయితే డబ్బుకు నిరంతరం లోటు ఉంటుందో, ఎంత సంపాదించినా అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారో, వ్యాపారంలో నష్టాలు వస్తూ ఉన్నాయో వారు ఈ మొక్కతో ఒక శక్తివంతమైన పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారం చేయడానికి ముందుగా మీరు చేయాల్సిందల్లా మీ ఇంటి పరిసరాలను శ్రద్ధగా గమనించటమే. ఈ బుడమ మొక్క మీ పెరట్లో కానీ ఇంటి దగ్గరలో కానీ కనిపిస్తే మీ దశ తిరగడానికి సమయం ఆసన్నమైందని అర్థం. అప్పుడు మీరు చేయవలసిన పరిహారం ఇది. ఈ పరిహారాన్ని పూర్తి నమ్మకంతో శ్రద్ధతో ఆచరిస్తే మీ ఆర్థిక సమస్యలు తొలగిపోయి ధన ప్రవాహానికి మార్గాలు తెరుచుకుంటాయి. ముందుగా ఈ పరిహారం చేయడానికి ఒక మంచి రోజును ఎంచుకోవాలి. ముఖ్యంగా శుక్రవారం నాడు కానీ, ఆదివారం నాడు కానీ, పౌర్ణమి రోజున కానీ చేయటం వల్ల ఉత్తమ ఫలితాలు వస్తాయి. ఈరోజు ఉదయాన్నే తలారా స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ఆ బుడమ మొక్క దగ్గరకు వెళ్ళాలి. ముందుగా ఆ మొక్కకు కొద్దిగా నీరు పోసి రెండు చేతులు జోడించి నమస్కరించాలి. ఓ వనదేవతా స్వరూపిణి, నా కుటుంబంలోని దరిద్రాన్ని, ఆర్థిక ఇబ్బందులను తొలగించి మాకు సిరి సంపదలను ప్రసాదించడానికి నిన్ను మా గృహానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దయచేసి నాతో పాటు మా ఇంటికి రా తల్లి అని మనస్ఫూర్తిగా ప్రార్థించాలి. ఆ తర్వాత ఆ మొక్క మొదట్లో కొద్దిగా పసుపు కుంకుమ వేసి ఒక అగరబత్తిని వెలిగించి ఆ ధూపాన్ని చూపించాలి. ఇలా చేయటం వల్ల ఆ మొక్కలోని సానుకూల శక్తి మేల్కొంటుంది. ఆ తర్వాత చాలా జాగ్రత్తగా వేరు తెగిపోకుండా మొక్కను భూమిలో నుండి పెగిలించాలి. అలా వేరుతో సహా తీసిన మొక్కను నేరుగా ఇంటికి పూజగదిలోనికి తీసుకురావాలి. ఒక పళ్ళెంలో ఆ మొక్కను ఉంచి శుభ్రమైన నీటితో లేదా గంగాజలంతో దాని వేర్లకు అంటిన మట్టిని సున్నితంగా కడగాలి. ఇప్పుడు ఆ మొక్కపై పసుపు, కుంకుమ, గంధము చల్లి కొన్ని అక్షింతలు, తాజా పువ్వులను సమర్పించి దీపారాధన చేయాలి. మీ ఇష్టదైవాన్ని లక్ష్మీదేవిని స్మరించుకొని ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మియే నమః అనే శక్తివంతమైన మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఇలా పూజ పూర్తయిన తర్వాత ఆ మొక్క యొక్క వేరును మాత్రమే కత్తిరించి తీసుకోవాలి. మిగిలిన మొక్క భాగాన్ని ఎవరూ తొక్కని పవిత్రమైన స్థలంలో ఏదైనా చెట్టు మొదట్లో లేదా తులసి కోట దగ్గర మట్టిలో పాతిపెట్టాలి. ఈ మొక్కకు జీవం పోసిన భూమాతకు కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఇప్పుడు మీరు తీసుకున్న ఆ కుప్పింట వేరే మీ అదృష్టాన్ని మార్చే దివ్య ఔషధం. ఆ వేరును ఒక చిన్న పసుపు రంగు వస్త్రంలో ఉంచాలి. పసుపు రంగు గురుగ్రహ అనుగ్రహాన్ని, ఐశ్వర్యాన్ని సూచిస్తుంది. ఆ వేరుతో పాటు అందులో ఒక చిన్న పచ్చకర్పూరం బిళ్ళ, యాలుకలు, ఒకటి లేదా రెండు లవంగాలు మరియు మీకు వీలైతే ఒక చిన్న వెండి ముక్కను కూడా ఉంచాలి. పచ్చకర్పూరము, యాలుకలు లక్ష్మీదేవిని ఆకర్షించే సుగంధ ద్రవ్యాలు. వీటన్నిటినీ కలిపి ఒక చిన్న మూటలాగా గట్టిగా కట్టాలి. ఈ మూట ఇప్పుడు ఒక శక్తివంతమైన ధనాకర్షణ యంత్రంగా పనిచేస్తుంది. ఈ మూటను మీరు డబ్బులు దాచుకునే ప్రదేశంలో అంటే బీరువాలో, లాకర్లో లేదా మీ పర్సులో ఉంచుకోవాలి. వ్యాపారం చేసే వారైతే తమ గల్లాపెట్టెలో ఉంచుకోవాలి. ఈ మూట మీ వద్ద ఉన్నంతకాలం అది డబ్బును ఒక అయస్కాంతంలాగా మీ వైపుకు ఆకర్షిస్తుంది. అనవసరమైన ఖర్చులు అదుపులోనికి వస్తాయి. రావాల్సిన డబ్బు చేతికి అందుతుంది. అప్పులు తీర్చడానికి కొత్త దారులు కనిపిస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో ఎదురవుతున్న ఆటంకాలు తొలగిపోయి అభివృద్ధి కనిపిస్తుంది. క్రమంగా ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి ప్రవహించి లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. చూడడానికి ఒక పిచ్చి మొక్కలాగా కనిపించే ఈ కుప్పంటిలో ఇంతటి శక్తి దాగి ఉందంటే చాలామందికి నమ్మశక్యంగా అనిపించకపోవచ్చు. కానీ ఇది కేవలం ధనాన్ని ఆకర్షించటమే కాదు, దీనికి అద్భుతమైన ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. ఆయుర్వేద సిద్ధ వైద్యాలలో దీనిని దశాబ్దాలుగా వాడుతూ ఉన్నారు. ఈ బుడమకాయలను పండిన తర్వాత తింటే ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయి. పూర్వం చిన్నపిల్లలు ఈ కాయలను ఇష్టంగా తినేవారు. అందుకే వారు ఎంతో బలంగా ఉండేవారు. ముఖ్యంగా పిల్లల ఎముకలు, మెదడు ఎదుగుదలకు ఈ కాయలు ఎంతగానో తోడ్పడతాయి. జ్వరం, తలనొప్పి, కీళ్ళ నొప్పుల చికిత్సకు ఈ మొక్క యొక్క వేర్లు, ఆకులను ఉపయోగిస్తారు. ఈ మొక్క వేర్లను నమలటం వల్ల జ్వరం తగ్గుతుంది. ఆకులను నొప్పులు ఉన్న ప్రదేశంలో పూస్తారు. అంతేకాకుండా వేర్లతో చేసిన కషాయం మధుమేహం, రక్తపోటును నియంత్రించడంలో సహాయపడుతుంది. కడుపు నొప్పి నుండి ఉపశమనం కోసం వేర్ల రసాన్ని కడుపుపై పూస్తారు. ఈ బుడమకాయలలో vitamin C, phosphorus, potassium, calcium మరియు ఐరన్ వంటి ముఖ్యమైన పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఈ పోషకాలు శరీరంలోని రోగనిరోధక శక్తిని పెంచి ఒక శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తాయి. దీనివల్ల మూత్రనాళాల ఇన్ఫెక్షన్లు వంటివి వ్యాధుల నుండి శరీరం రక్షించబడుతుంది. ఈ కాయలకు క్యాన్సర్ కణాలను నాశనం చేసే గుణాలు కూడా ఉన్నాయని ఇది ఒక ప్రత్యేక ప్రయోజనం. ఈ కాయలు లైంగిక సామర్థ్యాన్ని మెరుగుపరచడానికి, శరీరంలో రక్త ప్రసరణను పెంచడానికి కూడా సహాయపడతాయి. కొన్ని ప్రాంతాల్లో ఈ మొక్క యొక్క పచ్చికాయలను కూరలు వండడానికి కూడా ఉపయోగిస్తారు. చర్మ వ్యాధులను, గాయాలను మాన్పడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఆస్మా, బ్రాంకైటిస్ వంటి శ్వాసకోశ సమస్యలకు దీని ఆకుల రసం దివ్య ఔషధం. కడుపులోని నులిపురుగులను నశింపచేయడానికి కూడా దీనిని వాడుతూ ఉంటారు.
అంటే ఈ మొక్క మనకు ఐశ్వర్యాన్ని ఇవ్వటమే కాకుండా సంపూర్ణ ఆరోగ్యాన్ని కూడా ప్రసాదిస్తుంది. అందుకే ఇకపై మీ ఇంటి పరిసరాలలో ఈ బుడమ మొక్క కనిపిస్తే దాన్ని అదృష్ట దేవత పంపిన సంకేతంగా భావించండి. దానిని పొరపాటున కూడా పీకి పారేయకండి. అది మీకు కనిపించిందంటే మీ పుణ్యఫలం పండిందని, మీ కష్టాలు తీరబోతున్నాయని విశ్వసించండి. దానికి భక్తితో నమస్కరించి ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాన్ని సంపూర్ణ విశ్వాసంతో ఆచరించండి. ఫలితాలు మీ కళ్ళతో మీరే చూసి ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా బంగారం అవుతుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ డబ్బు ఉంటుంది. బంగారం కంటే విలువైనది ఈ మొక్క. ఇది ఎక్కడ కనిపించినా వదలకండి. లెక్కలేనంత ధనం వచ్చి పడుతుంది అని పరిహార శాస్త్రం చెప్తోంది. ఈ భూమిపై ఎన్నో రకాల అద్భుతమైన మొక్కలు ఉన్నాయి. వాటిల్లో ప్రతి ఒక్కటి ఏదో ఒక విశిష్టతను కలిగి ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అంటూ ఏదీ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు అన్నది వాస్తవం. ఏ మొక్క దేనికి ఉపయోగపడుతుందో, ఎంత మోతాదులో వాడాలో తెలియక మనం దాన్ని పిచ్చి మొక్కగా చూస్తాం. కానీ ఆ మొక్కను ఎలా వాడాలో తెలిస్తే ఒక సాధారణ మొక్క కూడా మన ఆరోగ్యానికి రక్షగా నిలిచే శక్తివంతమైన ఔషధంగా మారుతుంది. ఈరోజు మనం రోడ్ల పక్కన, పొలాల కంచెల వెంట, పాడుబడిన ప్రదేశాలలో వందల సంఖ్యలో విరివిరిగా కనిపించే ఒక ప్రత్యేకమైన మొక్క గురించి తెలుసుకుందాం. అదే తలంబ్రాల చెట్టు. దీనిని శాస్త్రీయంగా లాంతానా కెమెరా అని పిలుస్తారు. ఆయుర్వేద శాస్త్రం ఈ చెట్టులోని ప్రతి భాగం, దాని ఆకులు, పువ్వులు, కాండం, వేర్లు అన్నీ ఏదో ఒక ఔషధ గుణాన్ని కలిగి ఉంటాయని చెప్తుంది. ఇది కేవలం ఒక కలుపు మొక్క కాదు, ఇది అనేక అద్భుతమైన ప్రయోజనాలను అందించే ఒక బహుముఖ మొక్క. ఈ అద్భుతమైన మొక్కను ప్రాంతాన్ని బట్టి, దానికి ఉన్న ప్రత్యేక లక్షణాల ఆధారంగా వివిధ రకాల పేర్లతో పిలుస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో దీనిని తరచుగా తలంబ్రాల చెట్టు అని అంటారు. దీని పువ్వులు ఒకే గుత్తిలో వివిధ రంగులలో కలిసిపోయి తలంబ్రాలను పోలి ఉండటం వల్ల ఈ పేరు వచ్చింది. అలాగే దీని ఆకులను ప్రత్యేకంగా అత్తాకోడళ్ళ ఆకు అని కూడా పిలుస్తారు. ఈ పేరు వెనుక ఉన్న కారణం స్పష్టంగా తెలియకపోయినా అది దాని ప్రాచుర్యాన్ని సూచిస్తుంది. కొన్ని ప్రాంతాలలో దీనిని దాని ముళ్ళ లేదా పొద రూపం కారణంగా గాజు కంప లేదా పులికంప అని కూడా పిలుస్తారు. దాని అందమైన రంగురంగుల పూల గుత్తుల వల్ల దీనికి నవరత్నాల పూలు అనే పేరు కూడా వచ్చింది. ఈ పేర్లు అన్నీ ఈ మొక్కకు ఉన్న విభిన్న లక్షణాలను, దాని పట్ల ప్రజలకు ఉన్న పరిచయాన్ని తెలియజేస్తాయి. ఇది పేరుకు చెట్టులా కనిపించినా నిజానికి ఇది ఒక పొద జాతికి చెందిన మొక్క.
ఇది నేల నుండి అనేక శాఖలుగా విస్తరించి దట్టంగా పెరుగుతుంది. ఈ మొక్కలు పొలాలకు చుట్టూ కంచెలా ఉంటే ఆ పంటలకు పురుగుల బెడద ఉండదని రైతులు బలంగా నమ్ముతారు. ఈ తలంబ్రాల చెట్లు మన తెలుగు రాష్ట్రాలైన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ ప్రాంతాలలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. రోడ్లకు ఇరువైపులా ఖాళీ ప్రదేశాలలో ఇవి బాగా పెరుగుతాయి. వీటి పువ్వులు చూడగానే అందరినీ ఆకర్షిస్తాయి. ఒకే పువ్వుల గుత్తిలో అనేక రంగుల పూలు ఉండటం ఈ చెట్టు యొక్క ప్రత్యేకత. ఈ రంగురంగుల పూలు పిల్లల్ని చాలా ఆకర్షిస్తాయి. పిల్లలు ఈ పూలతో రకరకాల ఆటలు ఆడుకుంటూ ఉంటారు. ఈ పువ్వులు చూడడానికి ఎంతో అందంగా కనిపిస్తాయి. పొలాలకు రక్షణగా కంచెలుగా వీటిని పెంచుకుంటూ ఉంటారు. వీటి పూలలోని తేనెను పక్షులు, తేనెటీగలు, సీతాకోక చిలుకలు తీసుకుంటూ ఉంటాయి. సీతాకోక చిలుకలు ఈ చెట్లపై వాలినప్పుడు ఆ దృశ్యం చూసేవారికి చాలా అందంగా కనిపిస్తుంది. హిమాచల్ ప్రదేశ్లో ఈ చెట్ల పొదలను ఫర్నిచర్ తయారు చేయడానికి అలాగే కంచెలుగా కూడా ఉపయోగిస్తారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాలో ఈ పొదల కర్రలను బుట్టలను అల్లడానికి ఉపయోగిస్తారు. ఈ బుట్టలలో వారు మామిడి పండ్లను ఒక చోటి నుండి ఇంకొక చోటికి తరలించడానికి అలాగే మార్కెట్లో మామిడి పండ్లను అమ్ముకోవడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ మొక్కకు మన పరిహార శాస్త్రంలో ఎంతో ప్రాధాన్యత ఉంది. అమావాస్య రోజు ఈ తలంబ్రాల చెట్టు యొక్క చిన్న కొమ్మలను తెచ్చి ఇంటి ప్రవేశ ద్వారం వద్ద కట్టడం ద్వారా లేదా ఇంటి ముందు అంటే గేటు దగ్గర పెట్టడం ద్వారా నరఘోష, చెడు దృష్టి లేదా చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది. ముఖ్యంగా ప్రతికూల శక్తుల నుండి ఇంటిని రక్షించడానికి ఈ కొమ్మలను ఒక రక్షణ కవచంగా భావిస్తారు. శత్రువుల నుండి రక్షణ పొందడానికి ఈ మొక్క వేరును సేకరించి ఆ వేరును శుభ్రంగా కడిగి ధూపం చూపించి తర్వాత ఆ వేరును తావీదులో పెట్టి ఆ తాయెత్తును మెడలో ధరిస్తే శత్రువుల నుండి రక్షణ లభిస్తుంది. అయితే ఇది చాలా గోప్యమైన పద్ధతి కనుక ఎవరికీ చెప్పకుండా ఈ తాయెత్తును ధరించాలి. అలాగే చిన్నపిల్లలకు దిష్టి దోషం తగిలితే ఈ చెట్టు కాయలను తెచ్చి ఆ కాయలను ఎడమ చేతిలో పట్టుకుని ఆ కాయలతో దిష్టి తీసి తర్వాత వాటిని నిప్పుల్లో పడేయాలి. ఇలా చేస్తే సులభంగా దిష్టి దోషం తొలగిపోతుంది. ఇక ధనలాభం కలగాలని కోరుకునేవారు ఈ తలంబ్రాల చెట్టు యొక్క పండిన కాయలు ఉంటాయి కదా, ఆ కాయలను తెచ్చుకుని ఆ కాయలను కచ్చాబిచ్చాగా దంచి వాటర్లో కలిపి ఆ వాటర్లో చిటికెడు పసుపు కలిపి ఆ తర్వాత ఈ వాటర్ని మీ ఇంటి చుట్టూ రక్షణలుగా చల్లుకోవాలి. అలా చల్లుకుంటే మీ ఇంట్లోని దరిద్రమంతా కూడా వెంటనే బయటకు వెళ్ళిపోతుంది. lakshmi devi మీ ఇంట్లో తిష్ట వేస్తుంది.
ఇంట్లో డబ్బు పెరుగుతుంది. మీ ఇంటి వైపు డబ్బు అట్రాక్ట్ అవుతుంది. లెక్కలేనంత ధనం వచ్చి పడుతుంది. ఇవన్నీ శాస్త్రాల్లో చెప్పబడ్డ పరిహారాలు. ఇలా పరిహారాల పరంగానే కాదు, ఆరోగ్యపరంగా కూడా ఈ తలంబ్రాల మొక్కకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈ తలంబ్రాల చెట్లపై ఎన్నో పరిశోధనలు జరిగాయి. ఈ పరిశోధనలలో ఈ మొక్కలు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ మైక్రోబయల్ మరియు ఫంగిసిడల్ గుణాలను కలిగి ఉన్నాయని నిరూపించింది. ఈ చెట్టును క్యాన్సర్, కుష్టి వ్యాధి, చికెన్ ఫాక్స్, ఆస్మా, తట్టు, వివిధ చర్మ వ్యాధులు, కీళ్ల వ్యాధులు, దగ్గు, తలనొప్పి వంటి అనేక రకాల అనారోగ్యాలకు ఔషధంగా ఉపయోగిస్తారు. ముఖ్యంగా గిరిజన ప్రజలు ఈ చెట్లను ఔషధంగా ఎక్కువగా వాడుతూ ఉంటారు. వీటి ఆకులకు మన ఇంట్లో దోమలను తరిమి కొట్టే గుణం కూడా ఉంటుంది. వీటి ఎండిన ఆకులను మనం ధూపంలాగా మండిస్తే ఆ పొగకు దోమలు ఇంట్లో నుంచి బయటకు పారిపోతాయి. దీనికోసం మీరు ఎండిన ఆకులను సేకరించాలి లేదా పచ్చి ఆకులను నీడలో బాగా ఆరబెట్టాలి. ఆకులు పూర్తిగా ఎండిన తర్వాత ఒక గుప్పెడు ఆకులను మట్టి మూకుళ్ళో వేసి దానిపై ఒక కర్పూరం బిళ్ళను పెట్టి మండించాలి. దాని నుంచి పొగ వస్తుంది. ఈ పొగ వస్తున్న మూకుడును ఇంటి నడి మధ్యలో ఉంచి తలుపులు, కిటికీలు అన్నీ మూసివేయాలి. ఐదు నిమిషాల తర్వాత ప్రధాన ద్వారం తెరిచి ఇంకొక ఐదు నిమిషాలు అలాగే ఉంచాలి. ఇలా చేయటం వల్ల చావకుండా మిగిలిన దోమలు ప్రధాన ద్వారం గుండా బయటకు పారిపోతాయి. ఇక ప్రధాన ద్వారం మూసివేసి హాయిగా నిద్రపోవచ్చు. ఇప్పటికీ చాలా గ్రామాలలో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలలో ఈ ఆకులను ఇలా దోమలను పారద్రోలడానికి వాడుతూ ఉంటారు. పాలిష్ చేయడానికి కూడా వీటి ఆకులను ఉపయోగిస్తూ ఉంటారు. వీటి ఆకులను బాగా నలిపి ఆ రసంతో ఫర్నిచర్పై పాలిష్ చేస్తూ ఉంటారు. వీటి కాయలు చిన్న ద్రాక్ష గుత్తిలా కనిపిస్తూ ఉంటాయి. అవి పండిన తర్వాత నల్లగా మారుతాయి. వీటి గురించి తెలుసుకునే క్రమంలో కొన్ని పరిశోధనల ద్వారా ఇవి విష ప్రభావం కలిగి ఉంటాయని తెలిసింది. కానీ చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా పిల్లలు వీటి కాయలను సేకరించుకుని ఇష్టంగా తింటారు. కానీ వారు ఎటువంటి విష ప్రభావానికి గురి అవ్వలేదు. పైగా పిల్లలు వీటి కాయలను చాలా ఇష్టంగా తింటారని తెలిసింది. ఇది ఒక విచిత్రం. వీటి ఆకులను పాము కాటు విషయానికి విరుగుడుగా గిరిజనులు ఔషధంగా వాడుతూ ఉంటారు. పాము కాటు వేసిన ప్రదేశంలో వీటి ఆకులను నలిపి ఆ రసం తగిలేలాగా అంటిస్తే విష ప్రభావం తగ్గుతుందని వారి నమ్మకం. వీటి ఆకులను వేడి నీటిలో వేసి ఆ ఆవిరిని పీల్చడం వల్ల శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, ఉదాహరణకు జలుబు, దగ్గు వంటివి నయమవుతూ ఉంటాయి. కీళ్ళ నొప్పి లేదా కీళ్ల వాతం ఉంటే వీటి ఆకులకు ఆముదం రాసి కొద్దిగా వేడి చేసి కీళ్లపై కట్టుకుంటే నొప్పి తగ్గుతుంది. పురుగులు కుట్టిన ప్రదేశంలో కూడా వీటి ఆకులను నలిపి రసం తగిలేలాగా అతికిస్తే విష ప్రభావం తగ్గుతుంది. కొన్ని ప్రాంతాలలో వీటి ఆకులను కుష్టివ్యాధి నివారణలో కూడా వాడుతూ ఉంటారు. ఫిలిప్పీన్స్ దేశంలో ఈ చెట్టు ఆకుల కషాయాన్ని నోట్లో వేసుకుని పుక్కిలిస్తారు.
ఇలా చేస్తే పంటి నొప్పి వంటి సమస్యలు పోతాయి. ఈ చెట్టు ఆకులు యాంటీ బ్యాక్టీరియల్ గుణాలను ప్రదర్శిస్తాయి. కాబట్టి ఈ ఆకుల రసాన్ని చిన్న గాయాలు, పుండ్లపై రాస్తే త్వరగా మానిపోతాయి. వీటి ఎండిన పువ్వులను క్షయవ్యాధి నిర్మూలనకు ఔషధంగా వాడతారని కొన్ని సాంప్రదాయాలు చెప్తూ ఉన్నాయి. వీటి ఆకులను కొన్ని ప్రదేశాల్లో చర్మ వ్యాధులపైన అంటే గజ్జి, తామర, తట్టు, ఆటలమ్మ, చికెన్ ఫాక్స్, దద్దుర్లు లేదా చిన్న అమ్మవారు వంటి వాటికి ఔషధంగా వాడుతూ ఉంటారు. పశువులు ఈ మొక్కలను ఎక్కువగా తినకూడదు. ఈ చెట్టు ఆకులను జంతువులు అంటే మనం పెంచుకునే గేదెలు, మేకలు, గొర్రెల వంటివి తినకుండా జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకంటే అవి కొద్దిగా తినవు, ఎక్కువ మొత్తంలో తింటాయి. ఇలా ఎక్కువ మొత్తంలో తింటే ఈ మొక్క వాటికి విషంగా మారి వాటి మరణానికి కారణం కావచ్చు. కాబట్టి ఈ మొక్కలు మీ పెంపుడు జంతువులకు అందుబాటులో లేకుండా చూసుకోండి. ఈ చెట్టు గురించి పూర్తిగా తెలియక ఇప్పటి వరకు చాలామంది దీన్ని పనికిరాని చెట్టుగా భావిస్తూ ఉన్నారు. దీన్ని అనేక ఉపయోగాలు తెలియక మనం దీన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నాం. ఈ చెట్టును పీకి పారేయకుండా దీన్ని రక్షించుకుంటే అది మనకు, మన పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. కనుక మీరు కూడా ఎన్నో ఉపయోగాలు ఉన్న ఈ తలంబ్రాల మొక్కతో ఈ చిట్కాలను పాటించండి. మంచి ఫలితాలను కూడా పొందండి.